నజరేయుడైన యేసు జీవితం, మరణం, పునరుద్ధానాల గురించి రాసిన మొట్టమొదటి రచనల్లో ఒకదానిని లూకా అనే పేరుగల వ్యక్తి రచించాడు.
అది లూకా సువార్త అని మనకు తెలుసు. కాని లూకా తన గాథను అపోస్తలుల కార్యాలు అనే మరో గ్రంథంలో కొనసాగించాడు.
దానిలో యేసు తన పునరుద్ధానం తరువాత ఏమేం చేశాడో వాటన్నింటినీ వివరించాడు.
అప్పుడే తిరిగి లేచిన యేసుతో ఆయన శిష్యులు కలిసి తిరుగుతూ ఉన్న సందర్భంతో అపోస్తలుల కార్యాలు గ్రంథం ప్రారంభమయ్యింది. అది ఆలోచించడానికి అద్భుతంగా ఉంటుంది.
తరువాత కొన్ని వారాల పాటు యేసు తన తలకిందుల రాజ్యం గురించి వారికి బోధించాడు. అది తన మరణ పునరుద్ధానాల ద్వారా తాను స్థాపించిన కొత్త సృష్టి.
ఇది చాలా ఉత్తేజకరంగా ఉంది. ఇక శిష్యులు వెళ్లి దాని గురించి లోకానికి ప్రకటించడానికి సిద్ధమయ్యారు.
అవును, కాని యేసు వారిని కొంచెం కనిపెట్టమన్నాడు. వారు యేసుకు ఆయన రాజ్యానికి నమ్మకమైన సాక్షులుగా ఉండేందుకు సహాయంగా ఒక కొత్త రకమైన శక్తిని పొందే వరకు వారిని యెరూషలేములో నిలిచి ఉండమన్నాడు. వారి పని యెరూషలేములో ప్రారంభమై అక్కడి నుండి యూదయ, సమరయ ప్రాంతాలకు, అక్కడి నుండి భూరాజ్యాలన్నింటికీ వ్యాపిస్తుందని ఆయన వారితో చెప్పాడు. అపోస్తలుల కార్యాల గ్రంథం అంతటికీ ఇది ఒక రోడ్డు మ్యాప్ లాంటిది. అప్పుడు యేసు ఈ సృష్టి అంతటికీ రారాజుగా హెచ్చించబడడం శిష్యులు చూశారు.
అప్పటినుండి ఆ శక్తి ఎప్పుడు వస్తుందా అని ఆ శిష్యులు కనిపెడుతూ ఉన్నారు. అదే సమయంలో పెంతెకోస్తు పండగ వచ్చింది.
అది ఇశ్రాయేలీయుల ప్రాచీన పండగలలో ఒకటి. అది వేసవికాలం ప్రారంభంలో వస్తుంది. లోకమంతటి నుండి వేలకొలది యూదా యాత్రికులు ఆ సమయంలో యెరూషలేముకు వస్తారు. వివిధ రకాల భాషలు మాట్లాడేవారంతా ఆ నగరంలో అప్పుడు కలుసుకుంటారు.
శిష్యులు ఒక గదిలో సమావేశమై ఉండగా ఒక్కసారిగా వేగంగా వీచే గాలి అగ్నితో కలిసి ఆ గదిని నింపింది. ఆ అగ్ని నాలుకల్లాగా విడిపోయి అక్కడ ఉన్న వారి తలల మీద ఆవరించింది. ఇంతకీ ఏమిటిదంతా?
లూకా ఇక్కడ పాత నిబంధనలోనే ఒక అంశాన్ని ముందుకు తెచ్చాడు. దేవుని సన్నిధి సీనాయి కొండ మీదకు దిగివచ్చిన సమయంలో ఆయన ఇశ్రాయేలుతో ఒక నిబంధన చేసుకుని వారికి 10 ఆజ్ఞలిచ్చాడు. ఆ తరువాత దేవుని మహిమ ఒక అగ్ని స్తంభంలాగా వచ్చినప్పుడు ఆయన వారితో నివసించడానికి వచ్చి ఆ మహిమ ప్రత్యక్ష గుడారాన్ని నింపింది.
అయితే అది ఒక్క అగ్నిస్తంభమే కదా, అనేకం కాదు.
సరిగ్గా చెప్పావు. ఇక్కడ లూకా ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని పైకి తెచ్చాడు. అది దేవాలయంలో ఉంటుందని ఇశ్రాయేలు ప్రవక్తలు ముందుగానే చెప్పిన దేవుని ఆత్మ యొక్క సన్నిధి. ఇప్పుడు అదే ఆత్మ తన నూతన ఆలయమైన యేసు ప్రజలు అనే ఆయన శరీరంలో నివసించడానికి దిగివచ్చాడు. ఇప్పుడు వారంతా దేవుడు నివసించే చిన్న చిన్న కదిలే దేవాలయాలు అయ్యారు.